నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఈరోజు వెంకటగిరి పట్టణ పరిధిలోని ఐదో వార్డుకు చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకురాలు కలపలి రాజేశ్వరి తల్లి, గిరిజన సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు తలుపుల చెంచు మల్లికార్జున్ అమ్మమ్మ అడపాల నాగమ్మ ఇటీవల మృతి చెందారు. వారి నివాసానికి చేరుకుని నాగమ్మ చిత్రపటానికి నివాళులర్పించి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తపరిచారు. అదేవిధంగా నాలుగో వార్డుకు చెందిన యాకసిరి శ్రీనివాసులు ఇటీవల మృతి చెందారని తెలుసుకుని వారి నివాసానికి చేరుకుని కుటుంబ సభ్యులను, శ్రీనివాసులు యొక్క కుమారులు కిరణ్, కృష్ణలను పరామర్శించి వారికి అండగా ఉంటామని భరోసా కల్పించారు.
ఎలా ఉన్నారు? అందరూ ఆమె గుర్తుపెట్టుకుంటారు బాగా.
అమ్మగ అమ్మగ బాబు.
ఆ. ఆహా.
ఈ ఏరియాకి వస్తే అమ్మ ఏ నాగమ్మ ఎత్తొచ్చుకుంది పోదు.
ఉమ్. ఎంత వయసు? సరిపెట్టుకోవాలి.
భార్గవ్, నేను చెప్పు.
అమ్మా.
అమ్మ.
అంతే.
చెయ్యి.
అప్పుడా?
నరసింహారావు.
నన్ను ఫోన్ ఎత్తలేదని చెప్పి
అంటే
అన్నా ఒకరా ఒక వెనకదు వెనక వెనక ఉన్నా ఈసీ.
నీ పేరు? నాకు ఇష్టం, బాగా వాయించేవాడు అని చెప్పి. ఎవరు నీకన్నా చిన్న పెద్ద? చిన్న. పెద్ద
గుర్తు. ఇక్కడ చేసేవాళ్ళు లేరు. పదేళ్ళ నుంచి చేయలే, ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ చేయలే. ఆ రోజు మీ ప్రభుత్వంలో వేసాడు ఆ ఒక్కరో రోడ్డు, సగం రో కాలువ కట్టాడు ఆయన కూడా, సగం రోడ్డు వేసాడు, చక్క పోయింది. అదైనా పూర్తి వేస్తే కదా. ఏమో మన ఆవల గోపాలన్న అయితే ఎవరైతే ఏమే అయ్యన్నైనా ఆడకాడికి వేసాడు, మిగతా వాళ్ళు ఏమి వేసారా?
అదే ఆ గోపాలన్న అదే.
ఎవరు ఏమేయలే.
అందుకే ఏం చెప్పాలా,
చెప్పేది ఉన్నదే చెప్తాను, ఎవరు వచ్చినా ఎవరు ముందేం చెప్పే మాట ఇదే, దాని గురించి ఏం లేదు.
జనార్దన్ రెడ్డి చేశాడు, తర్వాత రాజలక్ష్మి చేసింది, తర్వాత తర్వాత
అవును, మీ ప్రభుత్వంలో వచ్చిన రోడ్డు అది. ఒక్కరన్నా రోడ్డు వేసినట్టు మా ముందు చెప్పమను.
లక్ష్మి, తర్వాత
రావణ చేయాలని నేను కూడా చెప్తాను, మిమ్మల్ని అడుగుతాను నేను. నువ్వు చేయాలనే నేను చెప్తాను నీకు.
నువ్వు చెయ్యాలని
అమ్మ చేసింది, నాయన చేసిన అమ్మ చేసింది, తర్వాత కొడుకు, మిగతా వాళ్ళు మొత్తానికి కూడా చెప్పేది అదే.
అని మిగతా వాళ్ళకి చెప్పు. ఆయనే ఆయనే చేయగలిగేది ఆయనే చేస్తాడు, వాళ్ళకే చేసే అలవాటు ఉందని చెప్పాలా.
ఎవరు చేస్తున్నారా? చెయ్యాలన్నా చేసే ధైర్యం మీకే ఉండేది, ఎవరు చేసేది లేదు.
నాకు కొంచెం టైం ఇస్తే ఏం చేశాను నేను? ఎమ్మెల్యే కూడా కాకుండా ఏం చేశాను?
చేసుల్లా పనులు అందరికి మంచి పనులే చేసిండవు.
ఏం చేశాను? అంతేనా? పోలేరమ్మ పోలేరమ్మ.
లైట్లు ఎవరు వేసింది?
కాదు, మన ఎంగడి మన వెంకటగిరిని ఏం చేశాడా?
పోలేరమ్మ.